Winter season ప్రారంభమైంది. ఈ సీజన్ లో డయాబెటిక్ పేషెంట్లు చాలా జాగ్రత్తగా ఉండాలంటారు వైద్యులు. తినే ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే సరైన ఆహారం తీసుకోవడం ద్వారా రక్తంలో షుగర్ లెవెల్స్ ను అదుపులో ఉంచుకోవచ్చు. శీతాకాలంలో దొరికే కొన్ని పండ్లు, కూరగాయలు పోషకాహారాన్ని అందించడమే కాకుండా రక్తంలో చక్కెరను నియంత్రించడంలో సహాయపడతాయి. వరల్డ్ డయాబెటిక్స్ డే సందర్భంగా స్పెషల్ స్టోరీ.
ప్రపంచవ్యాప్తంగా మధుమేహ దినోత్సవం జరుపుకుంటున్నారు. ఈ రోజును సెలబ్రేట్ చేసుకోవడం ద్వారా మధుమేహం లేదా diabetes గురించి అవగాహన పెరుగుతుంది. దీని నివారణ, నియంత్రణపై ప్రజలకు సమాచారాన్ని అందించడం కోసం ఈ రోజును ప్రత్యేకంగా నిర్వహించబడుతుంది. మధుమేహం అనేది ఒక జీవన శైలికి సంబంధించిన వ్యాధి. ఇది రక్తంలో చక్కెర స్థాయి పెరగడం ద్వారా జరుగుతుంది. వ్యాధి రెండు రకాలుగా ఉంటుంది, టైప్ 1 మరియు టైప్ 2. అయితే టైప్ 1 మధుమేహం సాధారణంగా పిల్లలు మరియు యువకుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఇది శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గిపోవడం వల్ల జరుగుతుంది. టైప్ 2 మధుమేహం పెద్దవాళ్లలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇది ఆరోగ్యకరమైన ఆహారం లేకపోవడం, సరైన వ్యాయామం లేని కారణంగా కనిపిస్తుంది. అందుకే ఈ రోజును మధుమేహం నియంత్రణకు సంబంధించి సమాచారం తెలుసుకోవడానికి నిర్వహిస్తారు. మధుమేహం విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రత్యేక కార్యక్రమాలు, సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. వీటిలో డాక్టర్లు, నిపుణులు పాల్గొంటారు. మధుమేహ నివారణకు సరైన ఆహారం, శారీరక వ్యాయామం మరియు వైద్య సూచనలు పాటించడం ఎంత ముఖ్యమో ప్రజలకు తెలియజేస్తారు. మధుమేహం ఉన్నవారికి ఇన్సులిన్, మందులు మరియు ఇతర చికిత్సలు అందించడం ద్వారా దీని ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. ప్రపంచమంతా మధుమేహంపై అవగాహన పెంచడం, ఈ వ్యాధిని నివారించడానికి చర్యలు తీసుకోవడం ద్వారా వేలాది మంది ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచవచ్చని అంటున్నారు నిపుణులు. ఈ రోజుల్లో చాలా మంది మధుమేహం సమస్యతో బాధపడుతున్నారు. డయాబెటిక్స్ బారిన పడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. మన దేశంలోని జనాభాలో కనీసం 10% ప్రజలు diabetes బారిన పడ్డారు. మధుమేహం అనేది పంచదార, స్వీట్లు అధికంగా తింటే ఈ సమస్య వస్తుంది. ముఖ్యంగా ఆహార విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మధుమేహం వల్ల హృదయ సంబంధ సమస్యలు, నరాలు దెబ్బతినడం, మూత్రపిండాలు దెబ్బతినడం, పాదాలకు నష్టం, చర్మ వ్యాధులు, అంగస్తంభన, నిరాశ, దంత సమస్యలు వంటి ప్రాణాంతక సమస్యలకు కూడా దారితీయవచ్చు. మధుమేహాన్ని సైలెంట్ కిల్లర్ అని కూడా అంటారు. ఇది వచ్చినా బయటకు పెద్దగా తెలియదు, కానీ వస్తే మాత్రం ఇంకా కొన్ని అనారోగ్య సమస్యల బారిన పడేలా చేస్తుంది. ఈ వ్యాధి బారిన పడి చాలా మంది ఇప్పటి వరకు మరణించారు. ఇకపై మరణించకూడదని ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఈ ప్రపంచ మధుమేహ దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ ఏడాది ప్రపంచ మధుమేహ దినోత్సవాన్ని అడ్డంకులను ఛేదించి అంతరాలను తగ్గించాలనే థీమ్తో జరుపుకుంటున్నారు.
మధుమేహం ఉన్నవారు చక్కెర, కార్బోహైడ్రేట్లు ఉండే పదార్థాలను ఎక్కువగా తీసుకోకూడదు. వీటిని తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. ఏ పదార్థం తిన్నా ఆలోచించి తినాలి. మధుమేహం ఉన్నవారు ఎక్కువగా గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవాలి. దీనివల్ల చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. ఎక్కువగా తృణధాన్యాలు, చపాతీ, డ్రై ఫ్రూట్స్ వంటివి తీసుకోవాలి. స్వీట్లు, పంచదార వంటివి అస్సలు తీసుకోకూడదు. ఏ పదార్థం తిన్నా తప్పకుండా వైద్యుల సూచనల మేరకు మాత్రమే తీసుకోవాలి. టేస్టీ చాక్లెట్లు, కుకీలు, బిస్కెట్స్, ఆర్టిఫిషియల్ స్వీట్నరీ వంటి వాటికి కూడా దూరంగా ఉండాలి. వరల్డ్ diabetes డే సందర్భంగా మీకోసం కొన్ని చిట్కాలు చెప్తున్నారు నిపుణులు. శీతాకాలంలో రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడానికి ఏ పండ్లు, కూరగాయలు తింటే ఆరోగ్యానికి మంచిదో వీటి ద్వారా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా జామ పండు. ఈ పండు ఈ సీజన్లో ఎక్కువగా లభిస్తుంది. జామ పండులో ఫైబర్, విటమిన్ సి పుష్కలంగా లభిస్తాయి. ఇది రక్తంలో చక్కెరను స్థిరంగా ఉంచడంలో సహాయపడుతుంది. డయాబెటిక్ పేషెంట్లు జామ పండును ఉదయం అల్పాహారంగా లేదా సాయంత్రం స్నాక్గా తీసుకోవచ్చు. అంతేకాకుండా ఆరెంజ్ కూడా డయాబెటిక్ పేషెంట్లకు మంచిది. నారింజలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. ఇది శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచడమే కాకుండా షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. కాస్త ఖరీదైనదే అయినా యాపిల్ పండులో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. రోజుకు ఒక యాపిల్ తినాలని డాక్టర్లు చెబుతుంటారు. ఇవి రక్తంలో చక్కెరను నియంత్రిస్తాయి. మధుమేహ వ్యాధిగ్రస్తులు రోజుకు కనీసం ఒక యాపిల్ తినాలి. బెర్రీలు కూడా డయాబెటిక్ పేషెంట్లకు బెస్ట్ ఆప్షన్. బెర్రీలలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు ఉంటాయి. ఇవి ఇన్సులిన్ పనితీరును మెరుగుపరచడంలో సహాయపడతాయి.